మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా కర్కాటక రాశి వారికి ఈ మాసం ఏ విధంగా కలిసి రాబోతుంది? పాజిటివ్గా ఉంటుందంటారా, నెగిటివ్గా ఉంటుందంటారా? చంద్రగ్రహణం కూడా ఉంది, దీని తాలూకు ఇంపాక్ట్ ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
చాలా మంచి విషయం అడిగారు. కర్కాటక రాశి వాళ్ళకి ఈ భాద్రపద మాసం సెప్టెంబర్ నెల విశేషంగానే కలిసి వచ్చే అంశాలే ఎక్కువ ఉన్నాయి. గ్రహణ ప్రభావం వల్ల కూడా వీళ్ళకి ఇంకా విశేషంగా కలిసి వస్తుంది, లేదు.
ఎటువంటి నెగిటివ్ లేదు.
అయితే ఇదేమిటి, రాస్యాధిపతి చంద్రుడు కదా, కర్కాటక రాస్యాధిపతి చంద్రుడు, గ్రహణం చంద్రగ్రహణం. చంద్రగ్రహణం జరుగుతున్నప్పుడు కర్కాటక రాశి వారికి నష్టాలు, కష్టాలు, సమస్యలు ఉంటాయి కదా అని కూడా అనుకోవచ్చు, వాస్తవమే. కానీ ఓవరాల్గా రాశి ప్రకారంగా చూసుకునేటప్పటికీ లేదు. ఆ గ్రహణ ప్రభావం కూడా కొంత అనుకూలంగానే ఉంది. సరే, ఇది అంత పక్కన పెట్టేస్తే ముందుగా ముఖ్యంగా రాశి ప్రకారంగా ఈ భాద్రపద మాసం సెప్టెంబర్ నెలంతా కూడా కర్కాటక రాశి వారికి గృహయోగ అనుకూలత ఉంది. అలాగే వివాహ అనుకూలతలు కలిసి వచ్చే అంశాలే అధికంగా ఉన్నాయి. వ్యాపార ప్రయత్నాలు కూడా చక్కగా కలిసి వస్తాయి, చక్కగా కలిసి వస్తాయి. ఇటువంటి వాళ్ళు వ్యాపారాల్లో చేపల వ్యాపారం, రొయ్యల వ్యాపారం, ఇంకా ఇటువంటి సంబంధించి కొత్తగా చెయ్యాలి అనుకున్న వాళ్ళు 100% ప్రారంభం చేసుకోవచ్చు. 100% ప్రారంభం చేసుకోవచ్చు, బాగా కలిసి వస్తాయి. అనగా కర్కాటక రాశి వాళ్ళకి వీళ్ళు ఇంకా చెయ్యాలి అనుకుంటే కూడా ఈ భాద్రపద మాసం అమావాస్య అయిపోయినాక పౌర్ణమి రోజు వరకు ఏ రోజైనా సరే ప్రారంభం చేసుకున్నట్టయితే వాళ్ళు అధికంగా వీటిల్లో లాభాలు పొందుతారు, అధికంగా. ఎందుకంటే ఈ గ్రహణం వీళ్ళకు అనుకూలిస్తుంది కాబట్టి కొన్ని విషయాలలో కొన్ని యోగాలు ఏర్పడతాయి, కొన్ని యోగాలు ఏర్పడతాయి. దాన్నే మనము మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. భూత యోగము, భూత దోషము. ఏమిటి అదేమిటి? యోగం ఏమిటి, దోషం ఏమిటి అంటే భూతమే కదా, భూతం భూతమే కదా అంటే దెయ్యం దెయ్యమే కదా అంటే నిజమే, దెయ్యమే. మనం ముగ్గురు ఉన్నాం, ముగ్గురులో నీకు అది పీడిస్తుంది అని చెప్పేసి నన్ను కూడా పీడిస్తుంది అంటే లేదు, అది నాకు ఫేవరెట్. ఏంటి <laughs> అంటే అది నన్ను ప్రేమిస్తుంది, దాన్ని యోగం.
ఫేవరెట్. ఓకే.
ఏమిటి యోగం? భూత యోగం అంటారు. అలాగే దోషం అంటే మనిషిని ఆరోగ్యపరంగా మనిషిని క్షీణింపచేస్తూ ఉంటుంది. మనిషిని ముఖ కవలికలు నశించిపోతూ ఉంటాయి. శరీర బాడీ యొక్క లాంగ్వేజ్ అనేది కృషించిపోతూ ఉంటుంది, నశించిపోతూ ఉంటుంది. రూపురేఖలు క్షీణించిపోతూ ఉంటాయి. నవ్వుతూ అందంగా కలకలలాడుతూ ఉండే ముఖం కాస్త పీడ ముఖంగా కనపడుతుంది. పీడ ముఖం అనేదిగా మొన్నటిదాకా చాలా బాగున్నావు, యాక్టివ్గా ఉన్నావు, నవ్వుతూ ఉన్నావు, ఎప్పుడే ఎందుకు ఇలా చిక్కిపోయావు ఇలా అని చెప్పేసి అంటుంటారు కదా. అలాంటి దోషం అనేది ఉంటుందన్నమాట. దాన్ని భూత దోషము అంటారు. అది ఒక విధంగానే కాదు, శారీరక పరంగా, మానసిక పరంగా, ఆరోగ్యపరంగా, వీటితో పాటు ఆర్థిక పరంగా, ఇవన్నీ పక్కన పెట్టేస్తే మనిషికి భయం, భయం, భయం. పనుకొని నిద్రపోతుంటే భయం. అంటే మనిషి పక్కన తోడుండాలి, పక్కన ఎవరన్నా తోడుంటేనే. ఒక్కరే ఒంటరిగా పనుక్కోలేరు, భయపడిపోతుంటారు. మగవాళ్ళైనా పెద్దవాడు, వాడి వయసు దాదాపు 30-40 ఉంటాయి అంటారు దాన్ని, గాడిద ఉన్నట్టున్నావు కదరా ఎందుకురా భయపడుతున్నావు అని కూడా అంటుంటారు. తెలియదు ఎందుకో భయం, ఎందుకో భయం. దాన్ని దోషం అంటారు, భూత దోషము అని అంటారు అనమాట. ఆ భయానికి కూడా వాళ్ళు రాత్రులు మూత్ర విసర్జన కూడా పోసేసుకుంటూ ఉంటారు భయపడిపోయి. ఇవి 100% జరుగుతున్నటివే. ఎంతోమంది మా దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటారు,
మాకేమన్నా జరిగిందేమో, ఎవరన్నా పూజ ఏమన్నా చేశారేమో.
ఇంత వయసు వచ్చిన ఇప్పుడు కూడా రాత్రులు మంచంలో మూత్ర విసర్జన చేసుకుంటుంటారు అని చెప్పి అడుగుతూ ఉంటారు అనమాట. ఇవన్నీ కూడా కారణాలు. ఇవి తెలియదు, అర్థం కాదు, జరుగుతుంది ఆడ స్పష్టంగా కనపడుతుంది, కానీ చెప్పుకోలేరు. ఇలా ఈ విధంగా దోషం అనేది దోషమే. అదే దెయ్యం అనేది ఒక మనిషికి దోషాన్ని పీడిస్తుంది, ఒక మనిషికి లాభాన్ని కలగజేస్తుంది. అట్లాగే గ్రహణం కూడా ఈ రాశి వాళ్ళకి అనుకూలిస్తున్నది. ఈ ఫిష్ వ్యాపారాలు చేసేవాళ్ళు ఏదైనా సరే జల సంబంధమైనటువంటి విషయాలంటే నీళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా, ఎవరు వాటర్ వ్యాపారం వాళ్ళకు కూడా ఈ వాటర్ బిజినెస్ కూడా కలిసే వస్తుంది. ఇలా చెప్తూ పోతుంటే ప్రతి విషయాల్లో ప్రతి రంగంలో కూడా ఈ గ్రహణ యొక్క ప్రభావం వీళ్లకు విశేషమైనటువంటి అనుకూలం కలగచేస్తుంది. ఓవరాల్గా రాశి ప్రకారంగా కూడా చాలా బాగుంది రెండు విధాలు. అయినా గ్రహణం గ్రహణమే కదా, ఇంకా కూడా దానివల్ల మనకు ఎటువంటి నష్టం లేకుండా ఉండడానికి, మనకు కలిసి రావడం కోసం ఇంకా తొందరగా కూడా అభివృద్ధి చెందడం కోసం ఈ రాశి వాళ్ళు, ఈ కర్కాటక రాశి వాళ్ళు మరుసటి రోజు సోమవారం రాహుకాల సమయంలో వీళ్ళు వచ్చేసి బియ్యము అలాగే మినుములు రెండు కూడా, అవి సపరేటు ఇవి సపరేటే, తెల్ల వస్త్రంలోను అలాగే నల్ల వస్త్రంలోను మినుములు పెట్టేసి తాంబూలం పెట్టేసి ఉదయం వచ్చేసి 7 నుంచి 8 లోపల మినుములు నలుపు వస్త్రంతో దానం చేయాలి. అలాగే 8 నుంచి 9 లోపు ఈ బియ్యం ఉన్నాయి కదా, ఒక తెల్ల వస్త్రంలో పెట్టేసి ఇవి దానం చేయాలి. అటు ఇటు రెండు కూడా ఆ మినుములు నలుపు వస్త్రంలో పెట్టి ఇవ్వడం, అలాగే తెలుపు వస్త్రంలో బియ్యం పెట్టి 8 నుంచి 9 లోపు కంపల్సరిగా ఈ 2 గంటల సమయంలో దానం చేసినట్టు అయితే వీళ్లకు తొందరగాను శీఘ్రమేవ అతి శీఘ్రమేవ శతశీఘ్రమేవ అంటే ఉన్న పలానా రాత్రి రాత్రికే కుబేరుడయ్యాడన్న సామెత కింద అనుకున్న ప్రతి పని కూడా నెరవేరే అవకాశమే ఉంది. కొంతమంది అనుకుంటారు దానం చేస్తే పోతుందా అని, దానం చేస్తే పోతుందా అని. మనం స్నానం చేయడం దేనికి? స్నానం
శుభ్రపరచడానికి, మురికిపోవడానికి.
మురికి పోవడానికే కదా స్నానం చేస్తాము. మరి స్నానం చేయకుండా అంటే మురికి పోతుందా? ఇంకా పెరుగుతూ వస్తుంటుంది. దాంతోపాటు బ్యాక్టీరియా పెరిగిపోతూ ఉంటుంది. దానివల్ల అనేక అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది. చర్మ వ్యాధులు, స్కిన్ ఎలర్జీ, రకరకాలైనటువంటి సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. స్నానం చేస్తే శుభ్రమైపోతుంది. అదే విధంగా గ్రహణం ఉంది. గ్రహణం యొక్క ప్రభావం ఇంకా మనకు కలిసి వచ్చేలాగా మనకు ఎటువంటి నష్టం కలగకుండా ఉండడానికి ఈ దానం చేయడం కూడా మనలో ఉన్న దరిద్రాన్ని పోగొట్టుకోవడానికి. కాబట్టి దానం చేసినా చేయకపోయినా బాగానే ఉంటుంది. ఇంకా కూడా చేస్తే ఇంకా మంచి రిజల్ట్ ఉంటాయి, బాగుంటుంది. ఆ దానం అనేది వీళ్ళకి విశేషంగా కలిసి వస్తుంది. దీంతోపాటు ఈ
అలా గురుగారు, వాస్తు పరంగా న్యూమరాలజీ పరంగా ఏదన్నా సూచనలు ఉన్నాయా ఈ రాశి వాళ్ళకి?
చాలా మంచి విషయం అడిగారు. వాస్తు ప్రకారంగా వచ్చేటప్పటికి ఈ కర్కాటక రాశి వాళ్ళు ఆగ్నేయ దిశగా బయలుదేరి వెళితే, ఆగ్నేయ దిశగా అంటే ఈస్ట్, సౌత్ ఈస్ట్ అంటారు కదా, సౌత్ ఈస్ట్ కార్నర్. అలాగే ఈస్ట్ సౌత్ అనేది కార్నర్, ఆగ్నేయం అంటే మనం తూర్పు ముఖంగా నిలబడుకున్నప్పుడు కార్నర్. ఆ కార్నర్ అనేది మనం వంట, ఒక మాట చెప్పాలంటే కిచెన్ అనుకోండి, కార్నర్ పాలు పొంగిచ్చేస్తాను. ఈ కర్కాటక రాశి వారు ఆగ్నేయ దిశగా వెళితే 100% విజయం వరిస్తుంది. విజయం మనం పాలు పొంగిస్తాం కదా, ఆ మూల దేనికి పాలు పొంగిస్తాము? మన జీవితం అనేది 3 పువ్వులు 6 కాయల్లా మన ఆ ఇంట్లో స్థిరకాలము అంటే ఎప్పటికీ కూడా దినదినము అభివృద్ధి చెందాలి. పాలు పొంగిపోయినట్టుగా మన జీవితం అనేది ఉప్పొంగిపోవాలి అని చెప్పి మనం పాలు పొంగిస్తాం కదా.
ఉప్పొంగిపోవాలనా
అదేవిధంగా వీళ్ళ జీవితం 3 పూలు 6 కాయల్లా ప్రతి కార్యము ప్రతి పని సక్సెస్ అవ్వడం కోసం అదృష్ట దిశగా ఆ మూలగా వెళ్ళినట్టయితే, అంటే ఆ దిశగా వెళ్ళినట్టయితే వీళ్ళకు సర్వకార్య సిద్ధిరస్తు, సర్వ తిరుగులేదు.
కార్యసిద్ధిరస్తు,
అలాగే మీరు అన్నట్టుగా ఇంగ్లీషు సంఖ్యాశాస్త్ర ప్రకారంగా చూసుకుంటే మనం ఫోన్ వాడుతున్నా, ఒక స్కూటీ కొన్నా, కారు కొన్నా, ఏదైనా సరే కొనుక్కున్నట్టయితే దానికి సంబంధించి మనం కర్కాటక రాశి వాళ్ళకు చూసుకుంటే 1 2 3 9 వీళ్ళకు కూడా 1 2 3 9 వీళ్ళకు విశేషంగా కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్య, శుభ సంఖ్య రెండూ కూడాను. ఇవి మనకు ఫోన్ నెంబర్లు అయినా ఇవే ఉండాలి, టోటల్ కూడుకున్న ఇవే రావాలి. మనం కొన్న బైక్ కోడ్ నెంబర్తో సహా కూడుకొని చేయాలి. మనం కోడ్ వదిలేసేసి ఓన్లీ 4 నెంబర్లే తీసుకున్నామంటే పొరపాటు. ఏమిటి పొరపాటే, 100% పొరపాటే.
పొరపాటు.
ఇక్కడ దీంట్లో కూడా పరిపూర్ణమైనటువంటి సంపూర్ణమైనటువంటి సంఖ్యాశాస్త్రం చూసుకోవడం లేదు. కోడ్ వచ్చిన నెంబర్లను పక్కన పెట్టేసి ఉంటుంది, దానిపైనే ఉంటుంది. ఇప్పుడు కారు కొన్నాము, ఆ కారు పైన మన ఉన్న ప్రాంతాన్ని నెంబరు ఉంటుంది, దాన్ని పక్కన పెట్టేసి ఓన్లీ మిగతా 4 నెంబర్లే చూసుకున్నామంటే అది పొరపాటు. ఈ నెంబర్లతో కూడుకొని 6 నెంబర్లతో కూడుకొని మనము చూసుకున్నప్పుడే టోటల్, అక్కడ ఆ టోటల్ సంఖ్య కూడా ఇవే ఉండాలి. ఏది 1 టోటల్ కానీ, అలాగే 3 టోటల్ కానీ, 2 టోటల్ కానీ, 3 టోటల్ కానీ, 9 టోటల్ కానీ, అప్పుడు చక్కగా వీళ్ళకు కలిసి వస్తుంది.
ఇంకా ఏదన్నా పనులు అనుకున్నప్పుడు సాధారణంగా కొంతమంది పెండింగ్ పడుతున్నాయండి అనుకుంటారు.
అవును,
సో పెండింగ్ పడకుండా నిత్యం మనం అనుకూలం రావడానికి ఏదన్నా నిత్యం మంత్రం ఏదన్నా చదువుకుంటే బాగుంటుందంటారా?
చాలా మంచి విషయం అడిగారు. మంత్రం అన్నది వీళ్లకు ప్రతి విషయంలో రెండు విధాలా చెప్తాను, బాగుంటుంది. ఎందుకంటే పిల్లలకి చదువుకు ఆటంకం లేకుండా సాగితేనే వాళ్ళకు ఉద్యోగం బాగుంటుంది. అలాగే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం రావడానికి బాగుండడం కోసం, లేదనుకోండి వ్యాపారం చేస్తున్నాము లాభం లేదనుకోండి, ఎంత చేస్తున్నా వ్యాపారంలో నష్టాలే ఉంటున్నాయి, లాభసాటిగా సాగడం కోసం వ్యాపారం అంటే ఆర్థిక పరంగా మనకు ఐశ్వర్యం కలగడం కోసం అన్నిటికీ కలిపి ఒకే ఒక మంత్రం. ఓం ఇలాపుత్రాయ విద్మహే ఉన్నత విద్య ఉద్యోగ వ్యాపార ఐశ్వర్యప్రదాయ ధీమహి తన్నో అర్జున స్వరూప ప్రచోదయాత్ స్వాహ. ఓం ఇలాపుత్రాయ విద్మహే ఉన్నత విద్యా ఉద్యోగ వ్యాపార ఐశ్వర్యప్రదాయ ధీమహి తన్నో అర్జున స్వరూప ప్రచోదయాత్. నువ్వు చదువుతున్నావా, దాంట్లో బాగా రాణించడం, తిరుగు లేకుండా. అంటే అర్జున స్వరూప అంటే ఇంకా అర్జునుడు అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం ఏముంది? అర్జున, పాల్గుణ, పార్థ, కిరీటి, ధనంజయ, శ్వేతవాహన ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎంతో ఆయనకు బిరుదులు కీర్తి ఇస్తాం కదా. తిరుగులేనివాడు అని అర్థం. ఏమిటి? కిరీటి అన్నట్టుగా వీడికి చదువు అనే దాంట్లోనే కాకుండా చదువులో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఐశ్వర్యంలో కావచ్చు, వీడు తిరుగులేని ఒక మహాశక్తిగా ఎదగాలి అంటే ఈ మంత్రం 100% ఉపయోగపడుతుంది. ఓం ఇలాపుత్రాయ విద్మహే ఉన్నత విద్యా ఉద్యోగ ఐశ్వర్య వ్యాపార ఐశ్వర్యప్రదాయ ధీమహి తన్నో అర్జున స్వరూప ప్రచోదయాత్. తిరుగులేని వ్యక్తిగా వాడు దినదినము అభివృద్ధి చెందుతాడు. అన్ని రంగాలలో కూడా వాడు విజయుడుగా, అజేయుడుగా ఎదుగుతూ ఉంటాడు. ఇది ఈ మంత్రం మామూలు మంత్రమేం కాదు, విశేషమైనటువంటి మంత్రం, మూల మంత్రం కూడా. దీన్ని పఠించేటప్పుడు మనము కల్మషం లేకుండా భక్తి శ్రద్ధలతో కనీసం ఒక 18,000 మంత్రజపం చేయగలిగితే, అంటే ఒక్కరోజే కాదులేండి, మనం 18,000 మంత్రజపం చెప్పారు గురువు గారు అని చెప్పేసి ఇంకా ఆమె తిండి ఆహారాలు నిద్రలు లేకుండా చేయడం కాదు. ఉదయము సాయంత్రము రోజు మన పనులు మానుకునేసి మనము ఏదో పిచ్చివాడిగా చేయకూడదు.
ఏ దాంట్లోనైనా సరే ప్రతి దాంట్లోనూ మన పనులు మనం సాధారణంగా చేసుకుంటూ ఒక 10 నిమిషాలు, ఒక అరగంట, లేదంటే మహా అంటే ఒక గంట కేటాయించి సాయంత్రం సమయంలోనైనా సరే ఉదయం అయినా సరే ఈ మంత్రాన్ని పఠించుకుంటూ లెక్క పెట్టుకుంటూ ఒక 18,000 మంత్ర జపం. అది నువ్వు 18 రోజులు చేయి, లేదు 41 రోజు చేయి, లేదా 108 రోజుల వరకు చేయి. ఆ లోపల ఈ 18,000 మంత్ర జపాన్ని కంప్లీట్ చేయి 108 రోజుల్లో. ఆ 18,000 నువ్వు పూర్తి చేయగలిగితే మామూలుగా లేదు, ఉండదు.
సో ఓవరాల్గా సెప్టెంబర్ మాసం అంతా కూడా ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.